ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. మన జీవితంలో ప్రతిరోజు మనం పరుగులు పెట్టి ఎన్నో బాధలు, ఆందోళనలు, నిరాశలు ఎదుర్కొంటాం. కానీ ప్రతి పనిలోనూ దేవుని ఆశీస్సులు అవసరమని మనకిచ్చిన వాగ్దానం స్పష్టంగా చెప్తుంది. మన శ్రమను, మన ప్రయత్నాన్ని ఆయన దీవిస్తేనే విజయాన్ని అనుభవించగలం. ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథంలో ఒక మహత్తరమైన వాగ్దానాన్ని తెలుసుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 127వ అధ్యాయం మొదటి వచనము. 127వ కీర్తన మొదటి వచనం వాక్యం ఇలా ఉంది: యెహోవా ఇల్లు కట్టించని యెడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమే అని. ఈ వచనం మనకు ఒక ముఖ్యమైన సత్యాన్ని గుర్తు చేస్తుంది. మనం ఎంత కష్టపడి పనిచేసినా, ఎంత జాగ్రత్తగా పనిచేసినా దేవుడు దీవించకపోతే ఆ పని స్థిరంగా నిలవదు అని. ఇల్లు అంటే కేవలం భౌతిక గృహం మాత్రమే కాదు, మన కుటుంబం, సంస్థ, సేవా కార్యక్రమం, సంతానం ఇలా అనేక భాగాలను సూచిస్తుంది. మనం దేవునికి నచ్చినట్లు ఆయన చిత్తానుసారంగా పనిచేస్తేనే కట్టినది స్థిరంగా, సమృద్ధిగా ఉంటుంది. దేవుని అనుమతితో పని ఆరంభం కావాలి. ఆయన మార్గదర్శకత్వంలో మనం సాగాలి. దీనికి ఒక గొప్ప ఉదాహరణ నెహెమ్యా. నెహెమ్యా యెరూషలేం ప్రాకారములను పునర్నిర్మించడానికి ప్రారంభించినప్పుడు ఆయన మొదటిగా ప్రార్థించాడు, దేవుని ఆశీర్వాదం కోరాడు. ఆయన కష్టపడ్డాడు, కానీ ఆ కష్టానికి ఫలితం దేవుడిచ్చిన విజయమే. ఇంకొక ఉదాహరణ సొలొమోను. సొలొమోను రాజు దేవాలయం నిర్మించినప్పుడు మొదట దేవుని సమక్షానికి ప్రాధాన్యం ఇచ్చాడు. దాంతో ఆ దేవాలయం దేవుని సన్నిధితో నిండింది. దేవాలయం కంటే దేవుని సన్నిధి విలువైనది, ఆయన మాట విలువైనది. ఇలాగే మన జీవితంలో ఉన్నత శ్రమలలో దేవుని దీవింపు ఉందంటే అది ఖచ్చితంగా ఫలిస్తుంది. లేకపోతే మన కష్టాలన్నీ వ్యర్థమవుతాయి. దీన్ని మన జీవితంలోకి ఎలా తీసుకోవాలంటే, ఏ పని ప్రారంభించినా ముందు ప్రార్థించాలి. రెండోదిగా దేవుని మార్గదర్శకత్వాన్ని కోరాలి. ప్రతి విజయానికి ఆయనకు కృతజ్ఞతలు చెప్పాలి. మూడోదిగా సమస్యలు వచ్చినప్పుడు యెహోవా నా ఇల్లు కట్టును అని విశ్వాసంతో మాట్లాడాలి, విశ్వాసంతో నిండి ఉండాలి. నాలుగోదిగా మీ కుటుంబాన్ని, పనిని, జీవన రీతిని దేవుని చేతిలో పెట్టాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించేలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ వాగ్దానం ద్వారా మాకు బోధించినందుకు నీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. నా జీవితం అంతటిని నీ చేతిలో పెడుతున్నాను ప్రభువా. నాకు శక్తి, జ్ఞానం, సామర్థ్యాన్ని ఇచ్చి ప్రతి పనిని నీ దీవెనతో సాగేలా చేయము. నా ఇంటిని, నా కుటుంబాన్ని, నా పరిశ్రమను నీవే కట్టుము. నాకు విజయమును, స్థిరమును, ఆనందమును అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.